హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా YSR cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల మహిళలకి అందించే పథకం అండి ఇది. అయితే ఈ పథకానికి డేట్ అయితే ఫిక్స్ అయితే చేశారు. అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మహిళలకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. అయితే ఇది ఎప్పుడు ఏంటి అనేది పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళా ఆర్థిక స్వావలంబన సాధికారత లక్ష్యంగా ప్రవేశపెట్టిన YSR cheyutha పథకానికి సంబంధించి CM jagan అధ్యక్షతన సమావేశమైన మంత్రివర్గ కీలక నిర్ణయం తీసుకుంది. అయితే వచ్చే జనవరి ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి పది వరకు పది రోజుల పాటు YSR cheyutha సాయాన్ని అందించాలని నిర్ణయించింది. నలభై ఐదేళ్ల నుంచి అరవై ఏళ్ల వయసున్న అక్క చెల్లెమ్మల జీవనోపాధి కల్పనకు ఏటా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే అందిస్తుంది. చూశారు కంటే మహిళలకు ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న YSR cheyutha పథకానికి అయితే డేట్ అయితే ఫిక్స్ అయితే చేశారు. అయితే జనవరి ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి పది వరకు అయితే పది రోజుల పాటు YSR cheyutha సాయాన్ని అయితే అందించాలని నిర్ణయించారు. నలభై ఐదేళ్ల నుంచి అరవై ఏళ్ల వయసున్న అక్క చెల్లెమ్మలకు జీవనోపాధికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ప్రభుత్వం అయితే ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు మనకి ఇప్పుడే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. గవర్నమెంట్ పథకాలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్.